మన YouTube channel members, family members అందరికీ స్వాగతం. నేను మీ పద్మ, సింధు వాళ్ళ అమ్మమ్మని. ప్రతి వీడియోలోనూ చెప్పాల్సిన అవసరం లేదు, కొత్తగా ఉండే వాళ్ళకి తెలియదని చెప్తున్నాను. ఈరోజు సంక్రాంతి పండుగ, పెద్దల పండుగ అంటారు. ఇక్కడ పెద్దల పండగకి మన చచ్చిపోయిన పెద్దలందరికీ బట్టలు పెట్టుకుంటారు. వాళ్ళకి అన్ని ఇంట్లో మనం వండుకున్నవన్నీ అక్కడ పెట్టి బట్టలు పెట్టి టెంకాయ కొట్టుకుని దండం పెట్టుకుంటారు. దానికోసం మేము ఇప్పుడు పబ్బిళ్ళలు, ఇక్కడ ఇక్కడ పబ్బిళ్ళలు అంటారు, మా ఊర్లో పూర్ణాలు అంటారు వాటిల్ని. అవి చేస్తున్నాం ఇప్పుడు. అవి ఎట్లా చేస్తామో చూపిస్తాను మీకు ఇప్పుడు. దానికోసము శనగపప్పు ముందుగా ఉడకబెట్టి పెట్టుకోవాలి. ఇట్లా మరీ మెత్తగా కాదు, కొంచెం ఇట్లా బద్ద నలిగేటట్టుగా అట్లా అట్లా ఉడకబెట్టుకుంటే చాలు. ఒక్కో ఊర్లో ఒక్కో రకంగా చేస్తారు. ఇది నా స్టైల్లో ఇక్కడ చేసే విధంగా చేస్తున్నాను నేను. ఇట్లా ఉడకబెట్టుకోవాలి. బెల్లం దానికి కావాల్సినంత బెల్లం నలగొట్టి పెట్టుకోవాలి. ఇట్లా మెత్తగా నలగొట్టుకోవాలి. ఎండు కొబ్బరి తురుముకోను, మిక్సీ వేసుకోను అట్లా పొడి చేసి పెట్టుకోవాలి. ఆ యాలకులు అవి కూడా పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపి మిక్సీ వేస్తాను. ఇదంతా ముద్దలాగా వస్తుంది అంతా కలిపి చేసుకుంటే.
ముందు శనగపప్పు మిక్సీలో వేసుకొని ఒక రౌండ్ కొంచెం తిరగనివ్వాలి. బెల్లము పప్పు రెండు ఒకసారి కలిపితే సరిగ్గా నలగదు, ముద్ద ముద్దగా అయిపోతుంది, మిక్సీ తిరగదు. అందుకని కొంచెం పప్పు నలిగిన తర్వాత బెల్లం వేసుకుంటే దాంట్లోకి బాగా కలిసిపోతుంది. బెల్లం కూడా ముందు బాగా నలగొట్టి పెట్టుకోవాలి, లేకపోతే మిక్సీ జారి చెడిపోతుంది. ఇవి రెండు నలగనిచ్చి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అట్లా అంతా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. నేనైతే రోట్లోనే రుబ్బేదాన్ని. మా పిల్లలు ఇప్పుడు మిక్సీలో వేస్తున్నారు, వాళ్ళు రుబ్బరు, అన్నీ మిక్సీలోనే చేస్తారు ఏది చేసినా కానీ. అంతా నలిగిపోయిన తర్వాత కొబ్బరి పొడి ఇప్పుడు వేసి దాంట్లో కలుపుకోవాలి. మిక్సీలో మిక్సీతో పాటు పప్పుతో పాటు మిక్సీ వేస్తే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి బాగోదు. కొబ్బరి పొడి కలుపుకుంటే బాగుంటుంది. యాలకుల పొడి కూడా పొడి చేసేసుకొని అంతా మొత్తం కలుపుకుంటే మెత్తగా ఉండకి ముద్దలాగా వస్తుంది. ఇది పూర్ణం పూర్ణం పిండి అంటారు దీన్ని. ఈ పూర్ణం పిండి ఇప్పుడు మనం బాగా కలుపుకుంటే ఉండకొచ్చేస్తుంది. దానికి పై పూతగా నేను మైదా పిండి తీసుకుంటున్నాను. మామూలుగా దాంట్లో కొంచెం రుచికి సరిపడగా సాల్టు, కొంచెం సోడా పొడి వేసి కలుపుకుంటే అవి మెత్తగా బాగుంటాయి. పైన పూత పిండి మెత్తగా బాగుంటుంది. అందరూ బియ్యమును మినపప్పు నానబెట్టి రుబ్బుకొని అది పూత పిండి కింద వేస్తారు. అది పని చాలా ఎక్కువ.
నేను అందుకని చెప్పి ఇది తొందరగా అయిపోతుందని మైదా పిండి వేస్తాను. మైదా పిండి ఆరోగ్యానికి మంచిది కాదు, తినొద్దని అందరూ చెప్తారు, నాకు తెలుసా సంగతి. కానీ ఇంకా వేరే వేటికి నేను మైదా పిండి వాడను, దీనికి మాత్రమే వాడతాను. ఇది చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అట్లా పిండి అట్లా జారుగా ఉండలు లేకుండా అట్లా జారుగా కలుపుకోవాలి.
మేము గోళీలు
గోళీలా?
గోళీలు కాదు, లడ్డు లాగా చేసుకోవాలి ఫస్ట్. లడ్డు లాగా చేసుకొని దాంట్లో డిప్ చేసి నూనెలో వేయాలి. అప్పుడు మనకి టేస్టీ ఏంటది ఏంది అమ్మమ్మ ఏంది అమ్మమ్మ ఆ టేస్టీ ఓలిగలు రెడీ అవుతుంది.
ఓలిగలుగా అవి ఓలిగలు కాదయ్యి,
నువ్వు అదే అన్నావా అమ్మమ్మ?
నేను అనలేదు. పొబ్బెళ్ళ పొబ్బెళ్ళలు అంటారు, లేదంటే పూర్ణాలు అంటారు.
సరే, ఏదో ఒకటి వస్తాయి తినడానికి.
నీకు తినడం తప్పితే ఒకటి పేర్లు కూడా తెలియలా.
కారపూసలు దూర్ చేసేది.
సింధు చిన్న చిన్న ఏమంటే ఎంత ఇంత వేస్తుంది,
ఇనప ఈగలు వాళ్తుంది తోలవే. అందంటే అమ్మమ్మ చేయమని.
మళ్ళీ అవి నేనే చేసినానని చెప్తుంది.
ఆ లడ్డూలు తీసేసి గోళీలు చేయండి.
ఇదిగోండి మొత్తం.
సింధు.
సింధు తిన్నామే ఎక్కువ ఉండదు చేయడం కంటే.
ఒక్కొక్కటి
నేను వేస్తా అంట.
యాడాడ పని తప్పించుకున్నావా అని ఉంటుంది సింధు.
అయ్యి ఒక్కొక్కటి అయ్యి.
పెద్దమ్మ వీడియో చూస్తాను, ఎవరు చూస్తాను.
ఇవి ఒకదాని మీద ఒకటి కాకుండా ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకోవాలి. అప్పుడు అతుక్కోకుండా ఉంటాయి. వేసిన పక్క వేస్తే అతుక్కుపోయి పగిలిపోతాయి. ఇసురే కాకమ్మా పిండి లోపలికి పోతుంది, ఇక్కడ ఉండా ఊరికే పైన.
ఓయ్ అవి నాయి కదా, నీ వేసుకో.
ఎవరి అయితే ఏమే వ్యాపారం పెట్టుకుంటున్నారా?
సింధు అమ్మమ్మ సింధు తక్కువ చేసిందని నేను ఎక్కువ చేసేసినానని నా వేసేస్తుంది. అదో అన్నయ్య కనపడ్డల్లా.
ఇవన్నీ ఖాళీ చేసేసింది అమ్మమ్మ.
అన్ని అన్ని సమంగా చేయండి. చాలే, ఇంక చాలు చాలే, ఇంకేద్దు. ఇది నేను ఊరికే కొంచెం సేపే చేసేది, నేను కూర్చోలేను ఇక్కడ. వీడియో కోసమే నేను కూర్చుంది. కూడదని పరిగెత్తుతుంది. చిన్నమామ, తేజమామ, మీ అమ్మ వాళ్ళకి వీడియోలో కనపడడం ఇష్టం లేదు. పెద్దమ్మ కూడా ఇప్పుడే కదా కనపడుతుంది, ఇంతకు ముందంతా కనిపించకుండా. కొంచెం కాలిన తర్వాత వీటిని తిరగేసుకుంటే ఇవి ఫస్ట్ నాకు చేత కాదు ఇవి చేయడం. నా పెళ్ళైన కొత్తలో ఫస్ట్ పండక్కి ఇక్కడ చేయబోతే చేతకాక అదంతా పగిలిపోయి నూనె అంతా నాశనం అయిపోయింది, పారేసి అవతల. మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇంకొకసారి ట్రై చేశాను, అప్పటి నుంచి మళ్ళీ బాగా వచ్చినాయి.
అదో అడిగిరా.
సులభం ఇవి చేసుకోవడం, చాలా టేస్ట్గా ఉంటాయి. అవి పప్పు రుబ్బి, మినపప్పు బియ్యము రుబ్బి చేసుకునేదంతా చాలా పెద్ద పని అది. పప్పు ఉడకబెట్టి బెల్లము దాంట్లో వేసి ఉడకబెట్టి అదంతా చేస్తారు కదా, అది చాలా పెద్ద ప్రాసెస్. ఇది సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇట్లా చేస్తే. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం ఇవంటే. పెద్ద పండగ రోజు ఖచ్చితంగా ఇవి చేయకపోతే ఒప్పుకోనే ఒప్పుకోరు మా ఇంట్లో. పెద్దలకు పెట్టాలి, మా ఇంట్లో వాళ్ళకి పెట్టాలి. కాలిపోయినాయి ఇంకా తీసేస్తున్నా చూడు, అన్నీ బాగా బాగా వచ్చినాయి చూడు, పగిలిపోకుండా.
ఉమ్.
ఇట్లా పక్కన పెడితే ఆ మిగిలిన ఆయిల్ ఏదన్నా ఉంటే కారిపోతుంది. తర్వాత నెక్స్ట్ అన్నీ వేసేయడమే. ఇంకా ఆపేసి వీడియో నేను నేను లేచేస్తున్నా, ఇంకా చదన వేస్తుంది. చూస్తారా?
పర్లేదు, ఒకటి తుంచు తుంచి చూడచ్చు.
నీ కింద కూడా తినలేదమ్మా.
అదిగో కాలుతా ఉంటుంది చెయ్యి.
ఉమ్. ఉమ్.
నేను వేడి పట్టుకోగలను కాబట్టి వేడి అది బాగుంది చూపించేదానికి. కనిపిస్తుందా?
ఉమ్. ఎలా ఉంది నాన్న, తిని చూసి చెప్పు. కాలుతుంది కదా?
బాగున్నదమ్మా.
ఉమ్.
ఇదైతే చాలా బాగుంది.
కింద పడేసుకుంటా కింద పడేసుకుంటా మూతికి నూనె పూసుకుంటా తింటాము.
దాని పేరు చెప్పు, దాని పేరు చెప్పు, ఏం బాగుందనేది.
అమ్మమ్మ నాకు తిన్నాను తప్ప పేర్లు తెలీదు అమ్మమ్మ.
పూర్ణాలు.
ఆ పూర్ణాలు
కడుపు నిండా తినాలి. వాటి పేరు కూడా అవసరం లేదు మాకు, కడుపులోకి పడితే చాలు.
యా
మీరు చెప్పండి దాని పేరేంటో.
ఇప్పుడే చెప్పారు కాబట్టి ఈజీగా చెప్తాం పూర్ణాలని.
చాలా వేడిగా ఉందమ్మా.
కాసేపు ఆగితే ఏమిరా, చల్లారి తెచ్చి తింటే టేస్ట్ బాగుంటాయి అవి. ఈ రోజు కంటే కూడా రేపటికి ఇంకా బాగుంటాయి. మా వాళ్ళు ఆత్రం పట్టలేరు, ఉండరు అంతసేపు, తినేయాలంతే కదా. దాని పేరేంటో చెప్పరా మనం.
ఎందుకు చెప్తావా? తెలియదు.
తింటమే గానీ ఆ పేర్లు తెలీదా?
ఏమని చెప్పాలో తెలుసా? తీగ ఉంది, రౌండ్గా ఉంది, పైన తెల్లగా ఉంది.
అట్ట కాదమ్మా, పైన తెల్లగా ఉంది, లోపల బెల్లం ఉంది, ఆ తర్వాత నోట్లోకి వెళ్ళాలి.
పూర్ణాలు ఒకటి పేరు.
కడప జిల్లాలో పప్పు బిళ్ళలు.
ఓలిగలు.
ఓలిగలు వేర్రా. ఓలిగలు అంటే చపాతీలాగా చేసే వాటిల్ని ఓలిగలు అంటే బొబ్బట్లు అనేది.
అందరికీ సంక్రాంతి
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఇవి మా అమ్మమ్మ చేసిన టేస్టీ అయిన పూర్ణాలు.
తినడానికి చాలా బాగుంటాయి.
మాకైతే ఇది చాలా ఇష్టం.
ప్రతి సంక్రాంతికి మా అమ్మమ్మ ఇవి చేస్తుంది.
బయట మెత్తగా బెల్లంతో నిండిన ఫిల్లింగ్ ఉంటుంది దీంట్లో స్టఫ్.
నాకైతే ఇది చాలా ఇష్టము.
నాకు దీని లోపల ఉండేదంటే ఇష్టం లేదు, బయట ఉండేదంటే నాకు చాలా ఇష్టం.
మీరు ఎంతమంది వీటిని తిన్నారో కామెంట్ చేయండి.
మాకైతే ఇవి చాలా ఇష్టం.
సబ్స్క్రైబ్ చేయండి.
Like, share, subscribe,
మా అమ్మమ్మ కోసమైనా కానీ సబ్స్క్రైబ్ అయినా లైక్ అయినా చేయండి.
comment also.